ఈ సమ్మర్లో వాటర్ తాగడానికి దొరకడమే కష్టం. అలాంటిది ఇన్ని వాటర్ అది మీరు మునిగి ఎంజాయ్ చేస్తున్నారంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు కూడా చూడాలంటే ఈ వీడియో పూర్తి వరకు అయితే చూడండి. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. First of all welcome back to our YouTube channel. నేను మీ Srinu visit. ఈరోజు లాగ్ ఏంటంటే మా ఫ్రెండ్ ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తాను రారా, నువ్వు ఎప్పుడు చూడని ప్లేస్కి చూసి బాగా ఎంజాయ్ చేస్తావు అన్నమాట అంటే సర్లే అని చెప్పి మార్నింగ్ లేచి రెడీ అయిపోయింది అనమాట. ఎగ్జాక్ట్గా టైం ఫైవ్ థర్టీకి లేచి రెడీ చేసి స్నానం చేసి బయలుదేరామంట. ఫస్ట్ మెట్రోకి అయితే వెళ్దామని చెప్పేసి సో హైదరాబాద్ నుండి హైటెక్ సిటీ నుండి స్టార్ట్ అయిపోయినాయి అనమాట. స్టార్ట్ అయిపోయి ఇంకా మెట్రో అయితే వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి పైకి అయితే వెళ్ళాము. మెట్రో కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో మనమైతే మెట్రోకి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఆ టైమింగ్ చూస్తే సిక్స్ not టూకి ఇచ్చేసిన టైమింగ్, ఫస్ట్ మెట్రో స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. సో మేమైతే టికెట్ తీసుకుని అయితే పైకి అయితే వెళ్ళిపోయినాము. మెట్రో కూడా చాలా స్లోగా వస్తుంది అనమాట. అక్కడెక్కడ రాయదుర్గం నుండి స్టార్ట్ అయింది. అలా అంటే చాలా స్లోగా వచ్చింది, ఎందుకంటే ఫస్ట్ మెట్రో కదా స్టార్ట్ స్లోగా స్టార్ట్ అయినట్టుంది. సో సరేలే అని చెప్పేసి ఇంకా మేమైతే వచ్చేసాం. చాలా అంటే స్లో చాలా స్లోగా వచ్చింది అనమాట మెట్రో మాత్రం. ఎందుకంటే తెలియదు, వీకెండ్ టైంలో కొంచెం ఎర్లీగానే వచ్చేది, లేట్గా వస్తుందని చెప్పి. సో ఇంక మేము మొత్తానికి అయితే మెట్రో అయితే వచ్చేసింది. ఇంక మెట్రో అయితే ఎక్కేసి మనం వెళ్ళాలనుకున్న ప్లేస్కి అయితే చేరిపోదాము. సో మా మొత్తానికి అయితే మెట్రో అయితే ఎక్కేసి దిగి మెట్రో ఇంకా ఎక్కినాము. ఎక్కేసి మీ జర్నీ కూడా అయిపోయింది. ఇంక మెట్రో దిగేసి ఇంక రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ రైల్వే స్టేషన్ ఇది బాసరాకి వెళ్ళే రైల్వే స్టేషన్ అనమాట. సో ఇక్కడ నుండి బాసరాకి వెళ్ళాలంట. ఆ టెంపుల్ బాసర దగ్గర ఉంటుందంట. సో మేమైతే టికెట్ అయితే వేసుకుని టికెట్ అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే వచ్చింది. ఇంటర్సిటీ ప్యాసింజర్ అనమాట. సో ఇంకోటి నాగోల్ ఎక్స్ప్రెస్ ఉంది కానీ అది ఆల్రెడీ వెళ్ళిపోయింది అనమాట. సో ఇంక సెకండ్ ట్రైన్ ఇది ఒకటే ఉంది. ఇది వెళ్ళిపోతే ఇంక మళ్ళీ టూ ఆఫ్టర్నూన్ త్రీకి ఏమో ఉంది. ఇంక మనం పోయి రిటర్న్ అవ్వాలంటే అంత టైం పట్టదు. సో అందుకోసం అయితే ఈ ట్రైన్కి అయితే మేమైతే ఎక్కేసినాం అనమాట. సో ట్రైన్కి అయితే ఎక్కేసి జర్నీ చేస్తున్నాం. మధ్యలో అయితే ఈ మాకు ఈ కోతులు అయితే కనిపించినాయి. చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ట్రైన్ అంటామే కదని ఒక ఇంతవరకు సీటు దొరకలేదు. సీట్ దొరకపోవున ఆ లోపల అయితే మాత్రం చాలా ఇదిగా చూస్తున్నామంటే, ఎందుకంటే ఇంకా అట్లా ఉందన్నమాట ట్రైన్ లోపల అంతా. చూడండి, ఇది గోదావరి నది అనమాట. మనం అయితే గోదావరి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. గోదావరి ఎక్కడ స్టార్ట్ అయ్యి భద్రాచలంకి వెళ్తుందో అనే ప్లేస్ నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడికే స్టార్ట్ అవుతుంది అనమాట. సో చూడండి, ఫస్ట్ మేము ట్రైన్ నుండి పోతుంటే ఇది గోదావరి నుండి అనమాట. సో మొత్తానికి అయితే ట్రైన్ అయితే దిగేసినాం. ట్రైన్ దిగేసి ఇంకా మా మార్నింగ్ టిఫిన్ తినకుండా బయలుదేరాం కాబట్టి ఇంకా టిఫిన్ తిందామని చెప్పేసి ఇక్కడికి వచ్చి టిఫిన్ అయితే ఆర్డర్ పెట్టుకుని మా తమ్ మా ఫ్రెండ్ అయితే ఇడ్లీ ఆర్డర్ తీసుకున్నాడు, నేనైతే పూరి పెట్టించుకున్నాను అనమాట. సో మనం బయటకు వచ్చి మ్యాక్స్ పూరిని ప్రిఫర్ చేస్తామన్నమాట. సో పూరి అయితే చట్నీ లేక బాగుంది కానీ అంత ఏమనిపించలేదు. ఇది ఛత్రపతి శివాజీ గారి విగ్రహం అనమాట. చూడండి స్టాచ్యూ. మనకి ఛత్రపతి శివాజీ గారు ఎందుకు పోరాడినా కూడా తెలియదు. మొన్న సినిమా వచ్చినంత వరకు ఎందుకు అయింది కూడా తెలియదు మనకు కూడా. అంత బాగుంటుంది అనమాట. సినిమా చూస్తే మన ఛత్రపతి శివాజీ గారు ఎందుకు పోరాడినా మనకి దానికోసం పోరాడినాడు మీకు కూడా అర్థమైతే సినిమా అయితే చూడండి. చూడండి ఎంత వేరంగా అసలు నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. విగ్రహం చూడడానికి స్టాచ్యూ అయితే భలే ఉందన్నమాట. సర్కిల్లో పెట్టినారు. ఇంకా చుట్టూ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, కింద రోడ్డు అదంతా వేస్తున్నారు అనమాట. సో మేమైతే బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నాం అనమాట. మేము ట్రైన్ దిగినప్పటి నుండి ఆటోలో అయితే టెంపుల్ టెంపుల్ అంటున్నాయి. మేమైతే బస్ కోసం వెళ్దాము అని చెప్పినాం, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తాం కదా, బస్సులో వెళ్తే బెస్ట్ అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేసినాం చాలాసేపు. సో మొత్తానికి అయితే బస్సులు అయితే రాలేదు. మేము అదిగా కొత్తగా ప్లేస్కి వచ్చినాం కదా ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ మేము ఆటో దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడే టూ టైమ్స్ తిరిగామన్నమాట. అంటే బస్కి మళ్ళీ ఆటోకి వెళ్దామని అట్లా back side front side two times చూసినాము. ఇంకా ఏ బస్సు రావట్లేదని చెప్పేసి మళ్ళీ స్టేషన్ దగ్గర దగ్గరే అనమాట. సో ఆటోకి అయితే వెళ్ళిపోయినాము. వెళ్ళిపోతే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేసుకొని గోదావరి దగ్గర అయితే దింపేసినాను అనమాట. ఫార్టీ రూపీస్ అనమాట, ఈచ్ పర్సన్ ఫార్టీ రూపీస్. ఇంకా మనమైతే గోదావరికి అయితే వచ్చేసినాం. ఇదే అనమాట గోదావరి నది. సో ఇక్కడ నుంటే భద్రాచలంకి గోదావరి అనేది పారుతుంది అనమాట. సో మేమైతే గోదావరికి అయితే గుడికి అయితే ఇక్కడైతే రీచ్ అయిపోయినాం. ఇక్కడంతా దర్శనం చేసుకొని గోదావరిలో దిగేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి. టెంపుల్ ఇక్కడ నుండి కొంచెం దగ్గరే అనమాట టెంపుల్కి అయితే. సో మేమైతే ఫస్ట్ టైం అయితే దిగినాము. దిగేసి ఇంకా గోదావరిలో ఇంత దూరం వచ్చి గోదావరి నదిని దర్శించుకొని అట్లీస్ట్ దిగకంటే బాగుండదని చెప్పేసి మేమైతే గోదావరి నదిలోకి అయితే దిగినాము. దిగేసి అయితే కొన్ని నీళ్ళు తలపైన చల్లుకుంటే మంచిదని చెప్పేసి మా ఫ్రెండ్ అన్నాడు. సో మనకు బేసిక్గా టెంపుల్స్ గురించి అంత ఐడియా లేదు. యాక్చువల్గా నేను గుడికి అనేది పోను, ఏమంటే వీడియో పర్పస్ కోసం అయితే పోతూ విజిట్ చేస్తున్నాను అనమాట. సో చూడండి ఇంకా మొత్తానికి అయితే అందరూ ఎంజాయ్ చేస్తూ చాలా మంది వచ్చినారనమాట. ఎందుకంటే మామూలుగా ఉత్సవాల టైంలో అయితే బాగా జరుగుతుంది అనమాట. సో అది కాక పుష్కరాలు కూడా అయిపోయినాయి కాబట్టి ఎంత తక్కువ మంది ఉన్నారు. ఈ బోటింగ్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఈచ్ పర్సన్ ఛార్జ్ చేస్తారన్నమాట. సో మేమైతే ఇంకా దిగేసి కాసేపు ఇట్లా తల మీద నీళ్ళు చల్లుకొని వచ్చి ఇక్కడ బాటలో వాటర్ కూడా అమ్ముతున్నారు, తీసుకెళ్ళే వాళ్ళు ఉంటే ఇంటికి అయితే తీసుకెళ్ళండి అని చెప్పి. సో మనం పీజీలో కదా అంటే మనం పీజీకి తీసుకుపోయి ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే జస్ట్ వచ్చేసి చూసుకుని అయితే వచ్చేసినాం అనమాట. వచ్చేసి ఇంకా మేమైతే పైకి అయితే వెళ్ళిపోయినాము. ఎందుకంటే అప్పటికే సెల్ చాలా హీట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వేడి చాలా ఎక్కువ ఉండింది ఆ రోజు. సో సెల్ ఊరికి ఊరికి బయటికి తీస్తుంటే చాలా హీట్ అయిపోతుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను జస్ట్ ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకొని లోపల పెట్టేసి చూడండి. ఇక్కడ పొంగుబాలు కూడా జరిగినట్టు ఉంది. మా సైడ్ పొంగుబాలు అనే అంటారు వాటిని. సో అది కూడా జరిగినట్టుంది. ఎక్కడ పడితే అక్కడ తాగునీరు అయితే ఉందండి. ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా అయితే డ్రింకింగ్ వాటర్ అయితే బాగున్నాయన్నమాట. డ్రింకింగ్ వాటర్ చూడండి మొత్తానికి ఇది దర్శనం చేసుకుని మీది సరస్వతి అమ్మవారు అన్నమాట. సో ఇక్కడ చూడండి శివలింగంకి అమ్మవారు ఇది చేసినట్టు బాగుందన్నమాట. ఇక్కడ నుండి మనమైతే టెంపుల్కి అయితే వెళ్ళాలా. అక్కడైతే సరస్వతి దేవి టెంపుల్ అయితే ఉంది. నేను ఇంతవరకు చూడడమే కానీ ఎక్కడ కానీ సరస్వతి టెంపుల్ టెంపుల్ అనేది చూడలేదన్నమాట. మన ఏపీ సైడ్ అయితే అస్సలు లేదన్నమాట. సో మెయిన్గా ఈ ప్రత్యేకత ఏమంటే చూడండి, ఇదంతా మన సైడ్ వెళ్ళేటప్పుడు అయితే ఈ మామూలుగా ధాన్యం అన్నమాట. ఇదంతా ధాన్యం రోడ్డు అటువైపు ఇటువైపు వేసి ఎండకి పెడుతున్నారు. మా సైడ్ అయితే వరి అంటాం కదా, అది అన్నమాట. సో ఈడంతా చాలా ఈ ఏరియాలో బాగా పండించేటట్టున్నారు అనమాట. సో ఇవి చూడడానికి ఇసుకలా కనపడుతుంది ఈ ఎండకి. అట్లీస్ట్ ఆ ధాన్యం కూడా చూడండి ఎట్లా కనపడుతుందో. సో ధాన్యంలా కనిపించలేదు. మొత్తానికైతే మనం అక్కడ నుండి బై వాక్ వచ్చేసినాం, ఎందుకంటే చాలా దగ్గరే అనమాట. సో ఇంకా దగ్గరే కాబట్టి అని చెప్పేసి బై వాక్ అయితే వచ్చేసినాం. వచ్చేసి లోపలికి అయితే చూస్తే అటు సైడ్ ఇటు సైడ్ షాపులు కూడా ఉన్నాయన్నమాట. సో మేము రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ అయిపోయింది. ఇటు ఎక్కడ టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ అయితే వచ్చేసినాం అనమాట. చూడండి ఇవన్నీ షాపులు అనమాట. లోపల అయితే బాగుంది. సో మొత్తానికి అయితే మేమైతే దర్శనం చేసుకున్నాము. లాస్ట్ మేము దర్శనం చేసుకున్న తర్వాత అయితే గేట్స్ క్లోజ్ చేసేసినారు అనమాట. సో ఇప్పుడు కానీ దర్శనం కాకుంటే ఇంకా ఈవినింగ్ త్రీ వరకు, ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంది. ఎటో మేము పోతానే దర్శనం చేయించుకుంటాం, పంపించేసి గేట్లు అయితే క్లోజ్ చేసిన. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇదంతా ఈ సరస్వతి దేవి టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏమంటే ఇక్కడ మెయిన్గా చిన్నపిల్లలు అక్షర అభ్యాసం చేయించుకుంటారన్నమాట. అక్షరాభ్యాసం చేయించడం వల్ల పిల్లలు బాగా చదువుకుంటారని చెప్పి ప్రత్యేకత అయితే ఉంది. ఇది ఏపీ తెలంగాణలో మాత్రమే ఉంది. మన ఏపీ పీపుల్స్ కూడా చాలా మందికి తెలియకపోవచ్చు గుడి గురించి. చూడండి అందరూ ఇక్కడైతే చిన్నపిల్లల్ని తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు. ఇక్కడ చేయించుకుంటే చాలా అంటే చాలా మంచిది అని చెప్పి ఒక్కొక్క అంటే అక్షరాభ్యాసం చేయించుకున్నందుకు థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ ఛార్జ్ చేస్తారన్నమాట. మొత్తం పూజ గీజ అంతా చేసి బాగా చేపిస్తారన్నమాట. దర్శనానికి అయితే వంద రూపాయల టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. ప్రతి ఒక్క చిన్నపిల్లలు అయితే ఫస్ట్ స్కూల్లో జాయిన్ అవ్వకముందు ఇక్కడ వచ్చి అక్షరాభ్యాసం నేర్చుకున్న తర్వాతే స్కూల్లో జాయిన్ చేపిస్తారన్నమా చేపిస్తారంట. ఇక్కడైతే చాలా మంది చెప్పినారు మాకు. నేనైతే గుడి చూడగానే అంత ఎక్కువ ఉండదేమో అని ఎక్స్పెక్ట్ చేసిన, కాకపోతే చాలా అంటే చాలా మంది అయితే వస్తున్నారనమాట. ఎక్కువ మంది అయితే ఉన్నారనమాట. సమ్మర్లో కూడా ఇంత ఎక్కువ మంది వస్తారని నేనైతే అస్సలు అనుకోలేదు. ఈ గుడి గురించి విన్నాను కానీ ఇంత ఎక్కువ మంది అయితే వస్తారని అనుకోలేదు. చాలా మంది అంటే చాలా మంది వచ్చి ఈజీగా ఒక three hundred four fifty members వచ్చి ఉంటారు. అంత జనాభా అయితే వచ్చినారు. అది వీక్ వీకెండ్స్లో వచ్చినారు. మామూలుగా ఈ రోజు చాలా తక్కువ వచ్చినారని చెప్తున్నారు అక్కడ ఉండే వాళ్ళు. మామూలుగా అయితే చాలా మంది వచ్చేవాళ్ళు అన్న అంట. సో మేము సాటర్డే పోయినాం కాబట్టి అంత తక్కువ మంది వచ్చినారు. ఈ మామూలుగా ఈరోజు ఎందుకు చాలా తక్కువ మంది వచ్చినారు అని చెప్పినారు. చాలా మంది చిన్నపిల్లల్ని అయితే వచ్చి అందరూ అక్షరాభ్యాసం అయితే చేయించుకొని వెళ్తున్నారు. ఎవరైనా ఈవెన్గా కొత్తగా ఏమన్నా సబ్జెక్టు కోర్సులు కానీ నేర్చుకుంటూ ఏమన్నా కోచింగ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని బుక్స్ అక్కడ పెట్టేసి చేసుకొని మరీ వెళ్తున్నారు. ఎవరికైనా తెలియకపోతే ఈ గుడికి వచ్చి చిన్నపిల్లలు ఎవరుంటే అక్షరాభ్యాసం చేయించుకొని స్కూల్లో జాయిన్ చేపిస్తే చాలా అంటే చాలా మంచిది. తెలియని వాళ్ళు అయితే ఎవరైనా ఉంటే తెలుసుకొని వచ్చి ఇక్కడ జాయిన్ చేయించి దేవుడి దర్శనం అయితే చేయించుకొని, ఇది ఎక్కడ కాదు బాసర అనేది హైదరాబాద్ నుండి బాసర అనే విలేజ్కి అయితే వెళ్ళాలి. అక్కడైతే ఉంటుంది అనమాట. అక్కడ నుండి ఈజీగా ఆటోలు అయితే దొరికేస్తాయి అనమాట. బయట నుండి ఆ ట్రైన్ దగ్గర నుండి టెంపుల్ టెంపుల్ అని అనేస్తారు. సో మొత్తానికి అయితే మేమైతే దర్శనం చేసుకున్నాం. సో ప్రసాదం తీసుకుందామని చెప్పేసి వచ్చేసినాం ఇక్కడికి. లడ్డు అయితే వేస్తున్నారు. ఒక్కొక్క లడ్డు ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేసిండ్రు. సో మేమైతే టూ లడ్స్ తీసుకున్నాం, తినేసినాము. ఇంకా తినేసి మొత్తం అయితే గుడి ఓవరాల్గా చూస్తున్నాం అనమాట. సో వే ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి, చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి. సో అందుకోసం అయితే తక్కువ మందే వచ్చినారని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకు అంటే ఇది ఇంక సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంక చిన్నపిల్లలు ఉంటారు. సో ఇంక అందరూ జూన్లో స్కూల్ జాయిన్ చేయించే వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంక ఇక్కడ నుండి ఇప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, జనాలు ఎక్కువ వస్తారు. కాకపోతే ఈరోజు తక్కువ అని చెప్పినారు అక్కడ ఉండేవాళ్ళు. సో నాకైతే గుడి అయితే చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద మంది, ఇంత ఎక్కువ మంది వస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. గుడి చిన్నగానే కనిపించింది గూగుల్లో అంత సెర్చ్ చేసినప్పుడు చూస్తే గుడి చిన్న నార్మల్ గుడి లాగా ఉంది. అది కాక సరస్వతి డే టెంపుల్ వినడం కూడా ఫస్ట్ టైం నేను ఇదే వినడము, అది చూడడం కూడా ఇదే ఫస్ట్ టైము ఇట్లా ఉంటుందని చెప్పి. సో నాకైతే బాగా నచ్చింది, చాలా ఎంజాయ్ ఎంజాయ్ చేసినాను అనమాట. సో మా ఫ్రెండ్ కూడా ఒకడు యూపీఎస్కి ప్రిపేర్ అవుతున్నాడని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చినాడు ఇతను. సో ఇతను ఇంకా అట్లే ఒక బుక్, ఒక ప్యాడ్, పెన్ అయితే తీసుకున్నాడు. ఇక్కడికి వచ్చి ఇంకా తీసుకొని పోతే మంచిది, అది కాక చూ దేవుడికి పూజ చేసుకుని తీసుకుపోదామని చెప్పి అనేసరికి సర్లే అని చెప్పేసి మొత్తానికి అయితే ఒక ప్యాడ్ బుక్ అయితే పర్చేజ్ చేసిండు ఇక్కడ. చేసుకుని ఇంకా అయితే తీసుకొని ఇంకా మనమైతే ఇంకా ట్రైన్కి వెళ్ళిపోవాలన్నమాట స్టేషన్కి. ఎందుకంటే ఈ ట్రైన్ మిస్ అయితే మళ్ళీ ట్రైన్ అయితే లేదు, నెక్స్ట్ డేకి ఉంటుంది. సో మనమైతే ఇప్పుడైతే ఇంకా మనకి ఇంకా వన్ అవర్ టైం అయితే ఉంది. సో ఇంకా ఇప్పుడు ఈ ప్యాడ్ బుక్స్ అన్ని తీసుకొని కాస్త ఏమన్నా తినేసి ఇక్కడే వెళ్ళిపోదామని చెప్పేసి డిసైడ్ అయిపోయినామట. సో మొత్తానికైతే మా ఫ్రెండ్ అయితే పర్చేజ్ చేసిన ఒక ప్యాడ్, బుక్, పెన్ అయితే తీసుకుండు. తీసేసుకొని ఇంకా మేమైతే నుంచి ఇంక స్టార్ట్ అయినాం అనమాట. స్టార్ట్ అయ్యేసి ఇంకా మంచి ఇక్కడే పైన కొంచెం ముందుకు పోతేనే ఇక్కడ క్యాంటీన్ అయితే ఉందన్నమాట. సో అక్కడికైతే పోయేసి ఏమైనా ఫుడ్ అయితే తినేసి వెళ్దామని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే ఇంక ఈ నుంచి ఇంకా మనకి హోటల్స్ అక్కడ అంత లేవన్నమాట. సో సరేలే అని చెప్పేసి మేమైతే ఇక్కడైతే ఫుడ్ అయితే తినడానికి అయితే వచ్చేసినాం. హోటల్ అయితే నీట్గా ఉంది, కాకపోతే కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా మామూలుగా కదా మన టెంపుల్స్ దగ్గర ఏమన్నా హోటల్స్ ఉన్నాయంటే కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. సో మొత్తానికి అయితే ఇక్కడైతే లంచ్ అయితే చేసుకొని బయలుదేరిపోయినాం అనమాట. మేమైతే నీట్ అండ్ క్లీన్గా అయితే ఉంది హోటల్ అయితే మాత్రం, చాలా క్లీన్గా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. సో కాకపోతే ప్రతి ఒక్కటి ఛార్జ్ అయితే ఎక్కువ ఉంది. సో మొత్తానికి తినేసి అయితే ఇక్కడ నుండి అయితే బయలుదేరి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా రైల్వే స్టేషన్లో మా దాదాపు ఒక వన్ అవర్ కూర్చున్నాము. ఇంకా ట్రైన్ అయితే వచ్చింది, ఎక్కేసినాము. ఎక్కేసిన తర్వాత ఎక్కడో క్రాసింగ్ ఉందని చెప్పేసి ఇక్కడ ట్రైన్ అయితే ఆపిండు. సో ఇంకా మేమైతే దిగేసి కాసేపు చూసినామంట. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కానీ వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇక్కడ వెళ్ళేసి చిన్నపిల్ల అక్షరాభ్యాసం చేసుకో.